18 మహాపురాణాల్లో GarudaPuraanam కూడా ఒకటి. మనిషి జీవితానికి, మరణానికి సంబంధించిన అనేక రహస్యాలు ఈ పురాణంలో నిక్షిప్తం చేశారు. ఈ పురాణాన్ని అర్థం చేసుకుని తప్పొప్పులను గుర్తిస్తే జీవితం ఆనందమయంగా మారుతుంది. ఈ పురాణంలోనే స్త్రీకి ఉండాల్సిన లక్షణాలను కూడా పేర్కొన్నారు. మహిళకు ఇంటిని శుభ్రం చేసుకునే ఓపిక ఉండాలి. ఓపికగా పనిచేసుకునే మహిళలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అతిథులను ఆదరించే గుణం ఉన్న మహిళలు ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. ఇంటి గౌరవాన్ని కాపాడటంలో ఈ లక్షణం ఉన్న స్త్రీ ముందు వరుసలో ఉంటుంది. నొప్పించక తానొవ్వక అనే సామెత మనందరికీ తెలుసు. ఎవరిని బాధ పెట్టని గుణం ఉన్న మహిళలు సమాజంలో ప్రేమను, గౌరవాన్ని పొందుతారు. ఇలాంటి మహిళలు ఉన్న ఇల్లు స్వర్గంతో సమానమని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. నమ్మదగిన వ్యక్తిత్వంతో ఎన్నడూ అబద్ధం చెప్పకుండా కుటుంబ గౌరవాన్ని కాపాడే స్త్రీలు ఉండే ఇల్లంటే శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉన్న దాంట్లో సర్దుకొని జీవించడం, సంతృప్తిగా ఉండడం ఎంతో ఆనందకరం. ఇలాంటి స్త్రీలు నివసించే ఇంట్లో శాంతి, సంతృప్తి, ఆనందం కొలువై ఉంటుంది. GarudaPuraanam చెప్పిన లక్షణాలున్న స్త్రీలు పుట్టినింటికి, మెట్టినింటికి గౌరవాన్ని, అదృష్టాన్ని తీసుకొస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు.